Welcome to Telugu classes by Poornima. ఈరోజు వీడియోలో ఏపీ టెట్ మరియు డిఎస్సిలో వచ్చే నానార్థాలు పార్ట్ బి మరియు వ్యుత్పత్త్యర్థాలు part A and part B important practice bits ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా నానార్థాలు ప్రాక్టీస్ బిట్స్ టూలో ఈ క్రింది పదాలకు సరైన నానార్థాలు జత చేయండి. సిరి సంపద, స్కందం కొమ్మ, ప్రకరణం, సమూహం, శరీరం. హరి విష్ణువు, ఇంద్రుడు, గుర్రం, దొంగ, సింహం, కోతి. క్షేత్రం చోటు, పుణ్యస్థానం, భూమి, శరీరం. వర్షం అను పదానికి నానార్థాలు సంవత్సరం, వాన. శక్తి అను పదానికి నానార్థాలు పార్వతీదేవి, బలం. ఉగాది తెలుగువారి నూతన వర్షం. గీత గీసిన పదానికి నానార్థాలు వాన, సంవత్సరం. రక్తము నానార్థాలు ఎర్రనిది, రుధిరం. ఖగము అను మాటకు నానార్థాలు పక్షి, బాణం. దళం అనే పదానికి నానార్థాలు గుంపు, ఆకు. పరితపించు, మిడిసిపాటు అనే నానార్థాలనిచ్చే పదం మిడుకు. ఇప్పుడు వ్యుత్పత్త్యర్థాలు ప్రాక్టీస్ బిట్స్ వన్ టూలు తెలుసుకుందాం. ముందుగా సుఖముగా యుద్ధము చేయ వీలు పడనివాడు అనే వ్యుత్పత్త్యర్థం గల పదమేది గుర్తించండి. దుర్యోధనుడు. విష్ణువును ఆశ్రయించునది అనే అర్థం వచ్చే వ్యుత్పత్త్యర్థం గల పదమేది గుర్తించండి. శ్రీ. సర్వభూతములయందు స్నేహయుక్తుడు అనే అర్థమునిచ్చే వ్యుత్పత్త్యర్థం గల పదమేది? మిత్రుడు. మరణము లేనిది దీనికి వ్యుత్పత్త్యర్థం గుర్తించండి. అమృతం. లెస్సగా చేయబడినది వ్యుత్పత్త్యర్థాన్ని గుర్తించండి. సుకృతం. దృష్టము కానిది వ్యుత్పత్త్యర్థం గుర్తించండి. అదృష్టం. తిథి వార నక్షత్రాలు చూడకుండా వచ్చేవాడు వ్యుత్పత్త్యర్థం గుర్తించండి. అతిథి. అంతటా వ్యాపించి ఉండునది వ్యుత్పత్త్యర్థం గుర్తించండి. సరస్వతి.
దినమును ఏర్పరిచేవాడు అను అర్థమొచ్చే వ్యుత్పత్త్యర్థ పదమును గుర్తించండి. దినకరుడు. ఇది ఇలా జరిగింది అనే అర్థమునిచ్చే వ్యుత్పత్త్యర్థ పదమును గుర్తించండి. ఇతిహాసం. కంఠంలో ధ్వని గలది అనే అర్థమునిచ్చే వ్యుత్పత్త్యర్థం గుర్తించండి. కంఠీరవము. నల్లని వర్ణము గలవాడు, భక్తుల హృదయాన్ని ఆకర్షించువాడు అని అర్థాన్నిచ్చే వ్యుత్పత్త్యర్థ పదాన్ని గుర్తించండి. కృష్ణుడు. వ్యుత్పత్త్యర్థాలు ప్రాక్టీస్ బిట్స్ టూ. విహగము అనగా ఆకాశంలో పోవునది. వనచరులు అనగా వనమునందు చరించువారు, సంచరించువారు. సున్నం కలిగినది అను వ్యుత్పత్తి వచ్చు పదం సౌధం. కంఠీరవం అను పదానికి వ్యుత్పత్తి కంఠంలో ధ్వని గలది. నగచరము అను పదమునకు వ్యుత్పత్తి చెట్లపై సంచరించునది. తార అనే పదానికి వ్యుత్పత్తి దీనిచే నావికులు తరింతురు. క్ష్మా అను పదమునకు వ్యుత్పత్తి భారం వహించడంలో ఓర్పు గలది. ఖేచరము అను పదమునకు వ్యుత్పత్తి ఆకాశంలో పోవునది. ఉర్వర అను పదమునకు వ్యుత్పత్తి సమస్త సస్యములు పండునది. ప్రాణులకు జీవనాధారమైన వాడు అను వ్యుత్పత్తినిచ్చే పదం అనిలుడు. పారావారము అను పదమునకు వ్యుత్పత్తి అపారమైన తీరము గలది. ఛాందసుడు అను మాటకు వ్యుత్పత్తి ఛందోరూపమైన వేదం చదివినవాడు. స్రవంతి అనే పదానికి వ్యుత్పత్తి పర్వతాదుల నుండి స్రవించేది. జనులచే పూనబడునది అను వ్యుత్పత్తినిచ్చే పదం ధర్మం. ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ముఖ్యమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.